व्यापार के लिए माँ बंदिश का नारा लेके जाओ। व्यापार के लिए माँ नारा लेके जाओ।
बारा शाही दरगाह को आए यात्रिकों को पुलिस का सूचना। बारा शाही दरगाह को आए यात्रिकों को पुलिस का सूचना। आपके फोन, आपके बैग, आपके।
హలో ప్రభావతి పోలీస్ స్టేషన్ కాడున్నాం. సరోజ, సుధా, లక్ష్మి ఇక్కడే ఉన్నాం. వరలక్ష్మి ఫోన్ ఎత్తమ్మా. సత్యాల వరలక్ష్మి లేహన్.
నమస్కారం. సంకల్ప దీక్షతో సాగుతున్న మా పవన్ కళ్యాణ్ గారు సీఎం కావాలని గత ఐదు సంవత్సరాలుగా ఈ బారాషాహీద్ దర్గా నందు రొట్టె మార్పిడి చేసుకోవడం జరుగుతుంది. ఐదు సంవత్సరాల కింద పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి వచ్చారు. ఆ రోజున కనీసం సెక్యూరిటీ ఇబ్బంది పెట్ట ఇబ్బంది ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారు. ఈ రోజున మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ప్రజా సంక్షేమం కొరకు మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు డిప్యూటీ సీఎంగా అధిరోహించారు. మా కోరిక ప్రకృతితో పాటు దేవుళ్ళు కూడా విన్నారు. ఈరోజు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ప్రజారంజకమైన పాలన సాగించాలని, అదేవిధంగా ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని కోరుకుంటూ రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని పరిపాలించే ముఖ్యమంత్రిగా కావాలని కోరుకుంటూ ఈరోజు మా ఆడ ఆడపిల్ల మా ఆడపడుచుల సాయంతో ఈరోజు రొట్టె వదలడం జరిగింది. మా కోరిక ఫలించాలని ఈ అమరవీరుల బారాషాహీద్ దర్గాలో కోరుకోవడం జరిగింది. నెల్లూరుకే ప్రతిష్టాత్మకం ఈ బారాషాహీద్ దర్గా. దేశ విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకోవాలనుకుంటూ వచ్చిన భక్తులకి ఈరోజు మా ప్రజా నాయకులు నారాయణ గారు, శ్రీ పొంగూరు నారాయణ గారు అద్భుతమైన అవసరాలు అవసరాలు తీరే విధంగా అరేంజ్మెంట్స్ చేశారు. అందరూ కూడా హ్యాపీగా వచ్చిపోతున్నారు. ప్రజలకు కూడా అన్ని సౌకర్యాలు, భక్తులకు కూడా అన్ని సౌకర్యాలు సమకూర్చే విధంగా ఉంది. రాబోయే రోజుల్లో మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు సీఎం అవ్వాలని కోరుకుంటూ ఈరోజు ప్రత్యేక ప్రార్థన చేయడం జరిగింది. జై జనసేన, జై.